hyderabad సెంట్రల్ యూనివర్సిటీని ఆనుకొని ఉన్న కంచ గచ్చిబౌలి భూములపై రాజకీయ దుమారం రేగుతోంది. ఇక్కడ ఉన్న నాలుగు వందల ఎకరాల భూములను చదును చేసేందుకు telangana రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. IT ప్రాజెక్టులు, అర్బన్ ప్రాజెక్టులు, మౌలిక సదుపాయాల కోసం ఈ భూములను కేటాయిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు చెబుతున్నారు. ఈ భూములను చదును చేయడంపై యూనివర్సిటీ విద్యార్థులు, పర్యావరణ కార్యకర్తలు, రాజకీయ పార్టీల నుంచి పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ అటవీ ప్రాంతం, జింకలు, నెమళ్లు, తాబేళ్లు, పక్షులు సహా పలు రకాల వన్యప్రాణులకు ఆవాసంగా ఉందని, పర్యావరణాన్ని నాశనం చేయొద్దని ఆందోళనలు నిర్వహిస్తున్నారు. సోషల్ మీడియాలో save H C U, save H C U biodiversity, H C U, save Kancha Gachibowli hash ట్యాగ్లు ట్రెండింగ్లో ఉన్నాయి. సామాన్యుల నుంచి ప్రముఖుల వరకు హెచ్సియులో జీవ వైవిధ్యాన్ని కాపాడాలి అంటూ పోస్టులు పెడుతున్నారు. ఈ క్రమంలో జింకలు, నెమళ్లకు సంబంధించిన కొన్ని ఫోటోలను పోస్ట్ చేస్తున్నారు. అయితే ఇందులో వైరల్ గా మారిన ఒక నెమళ్ల ఫోటో ఫేక్ అని సజగ్ టీం దర్యాప్తులో తేలింది. ఎక్స్ లో నవీన్ ఆచార్య అనే పేరుతో ఉన్న అకౌంట్ నుంచి ఏప్రిల్ ఒకటిన ఒక ఫోటోను షేర్ చేశారు. దీనికి దొంగకు తాళం చేయి ఇవ్వడం అన్నిసార్లు మంచిది కాదు అని క్యాప్షన్ పెట్టారు. అలాగే ఎక్స్ లో ఉషారాణి సీత అనే మరో హ్యాండిల్ నుంచి ఈ ఫోటోను షేర్ చేస్తూ, పక్కనోడి గురించి ఆలోచించలేని మనం చెట్ల గురించి, జంతువుల గురించి మాట్లాడుతున్నాం విచిత్రంగా అని పోస్ట్ చేశారు. అరుణ క్వీన్ కే అనే మరో అకౌంట్ నుంచి కొన్ని ఫోటోలను షేర్ చేస్తూ, రాహుల్ గాంధీ గారు హెచ్సియుకు వచ్చేందుకు మీకు దమ్ముందా, మీ ప్రభుత్వానికి ఇది తగునా అని ప్రశ్నించారు. ఎక్స్లో, Facebook లో, వాట్సాప్ గ్రూపుల్లో చాలా మంది యూజర్లు ఈ ఫోటోను షేర్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న జింకలు, నెమళ్ల ఫోటో వెనుక వాస్తవాలను తెలుసుకునేందుకు సజగ్ టీం ప్రయత్నించింది. ఈ ఫోటోను జాగ్రత్తగా పరిశీలిస్తే అక్కడ జేసీబీలతో పనులు చేస్తుంటే దుమ్ము ధూళి పైకి లేస్తుండగా జింకలు, నెమళ్లు పరిగెత్తున్నట్లుగా ఉంది. కానీ ఫోటోలో మనుషులెవరూ కనిపించడం లేదు. పైగా ఫోటోలోని కొన్ని దృశ్యాలు అస్తవ్యస్తంగా కనిపిస్తున్నాయి. ఈ ఫోటోను ఏఐ ఉపయోగించి సృష్టించి ఉండవచ్చనే అనుమానంతో మేం ఏఐ డిటెక్షన్ టూల్స్ ని ఉపయోగించి సెర్చ్ చేశాం. సైట్ ఇంజిన్ డాట్ కామ్ ద్వారా ఈ ఫోటోను చెక్ చేస్తే తొంభై తొమ్మిది శాతం ఏఐ జనరేటెడ్ ఇమేజ్ అని రిజల్ట్ వచ్చింది. అయితే మరో టూల్ డికాపీ డాట్ ఏఐ సాయంతో ఈ ఫోటోను పరిశీలిస్తే ఇది ఫేక్ అని ninety one point two seven percentage probability ఉన్నట్టు చెప్పింది.
కాబట్టి hcu సమీపంలోని kancha gachibowliలో జేసీబీలతో పనులు చేస్తుంటే జింకలు, నెమళ్లు ఆందోళనకు గురవుతున్నట్లుగా వైరల్ అవుతున్న ఫోటో ఫేక్. ఏఐతో సృష్టించిన ఫోటోను తప్పుదోవ పట్టించే విధంగా సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నట్లు మా పరిశీలనలో తేలింది.